మన దేశంలో ఈ మామిడి పండుకి ఇచ్చే ఇంపార్టెన్స్ కొంతైనా జామ పండుకి ఇస్తే నిజంగా మన దేశంలో విటమిన్ సి లోపంతో క్యాన్సర్తో బాధపడుతున్న ఎంతోమంది పిల్లల భవిష్యత్తును మనం మార్చొచ్చండి. విటమిన్ సి వల్ల జాంకాయ అల్సర్లను తగ్గిస్తుందండి. అలాగే నోట్లో దంత సంబంధమైన సమస్యలు, అలాగే క్యాన్సర్కి సంబంధించిన హెమోగ్లోబిన్ని పూర్తిగా పోషకాలతో నింపేస్తుందండి.
రక్తంలోని
అలాగే ఈ క్యాన్సర్కి ప్రధాన కారణమైన ఆక్సిడేటివ్ స్ట్రెస్ని పూర్తిగా తొలగిస్తుందండి. జాంకాయలో ఉన్న ఈ ప్రత్యేకమైన లక్షణం ఆక్సిడేటివ్ స్ట్రెస్ని పూర్తిగా తగ్గించి క్యాన్సర్ని రాకుండా ప్రివెంట్ చేస్తుందండి. అలాగే చిన్నపిల్లల రక్తాన్ని శుద్ధంగా పరిశుద్ధంగా ఉంచి గుండెకి మంచి రక్తాన్ని అందించడంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుందండి జాంకాయ. గ్యాస్ట్రిక్ ఎసిడిటీని పూర్తిగా తగ్గిస్తుందండి జాంకాయ. అదేవిధంగా జుట్టు తెల్లగా అయిపోకుండా కూడా చాలా కంట్రోల్ చేస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.